తీవ్ర అనారోగ్యంతో తొమ్మిది ఏళ్లుగా మంచానికే పరిమితమైన ఒక చిన్నారి జీవితంలో వెలుగులు నింపారు jaggareddy. మహబూబాబాద్ జిల్లాకు చెందిన బాలిక దుస్థితి తెలుసుకున్న వెంటనే ఆమెకు అండగా నిలిచారు. మహబూబాబాద్ జిల్లాకు చెందిన ఈ చిన్నారి తీవ్ర అనారోగ్యం కారణంగా తొమ్మిది ఏళ్లుగా మంచానికే పరిమితమైంది. నడవలేని స్థితి, చేయలేని పనులు ఆమె జీవితాన్ని చీకట్లు కమ్మేశాయి. కాని ఆ చీకట్లో వెలుగులను నింపారు sangareddy మాజీ ఎమ్మెల్యే jaggareddy. బాలిక పరిస్థితి తెలుసుకున్న jaggareddy ఆమె చికిత్స కోసం వెంటనే మూడు లక్షల రూపాయలు అందజేశారు. కుటుంబానికి ఆర్థికంగా అండగా నిలిచారు.
ఎంత అంత ఐదు వందలు ఒకటి రెండు గాడు బాబు తీసుకో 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 రిలాక్స్ చేసుకో. ఈ పదివేలు కార్ వేసుకొచ్చినావా? ఇక కార్ పదివేలు కూడా పెట్టుకో. చలో రైట్. నువ్వు సోమవారము సోమవారం రోజు సురేష్ని కమ్యూనిటీ చేయించేసి పంపించేసి. నీకేమంటున్నా, నీ కూతురుకు ఎట్లా వాడుకుంటావు వాడుకో, ఈ టెస్టింగ్లు గిస్టింగ్లు ఏమేమి కావాలో వాడుకో, కొంత నీ బిజినెస్ కూడా వాడుకో. ఓకే, వాడుకొని రేపు డాక్టర్ సాబ్ చెప్పిన తర్వాత నేను దాన్ని బట్టి ఇక నేను ఎట్లా చేయాలని నీకు అనేది చూస్తాను నేను. ఓకే, చూద్దాం. ఇక దైవాధీనం, మన ప్రయత్నం మనం చేద్దాం. ఇప్పుడు కూడా దైవమే పంపించింది ఈడ దాకా. ఓకే, నెక్స్ట్ కూడా చూద్దాం. ఓకేనా? రైట్, చలో ఠీకేనా?